నడువలేకయా ప్రకృతాంబయు నట్టి నిలబడి
అయ్యయ్యో
నడువ జాలరు నాదు శరీరము నలసిపోయినాదా.
అయ్యో తందానా తానే తందనా.
అయ్యా నడుము నొప్పులు కాళ్ళు వేళ్ళు వేళ్ళ రక్తములా నాదా ఏడనున్నదో కాశీ పట్టణము ఎప్పుడు చేరవలేను.
అయ్యయ్యో తందానా అయ్య తందానా తానే తందనా.
అయ్యా గోడు గోడునా దుఃఖమందుచు ధరణి కొరిగినాదా.
అయ్యయ్యో
అయ్య మెల్లగా దంపతులిద్దరూ కలిసి ఆ కాశీకి చేరిండ్రు.
తందానా అయ్యో తందానా తానే తందనా.
అప్పుడు ఆ ప్రకృతమ్మ నడవలేక ఆ అడవి లోపల కూలబడిపోయాడు. అప్పుడు తన భర్త అన్నాడు పరిపూర్ణయాచారి, ఏమిటమ్మా మన గ్రామము దగ్గరలో లేదు, కాశీ పట్టణానికి దగ్గరలో వచ్చాము అని తన భార్యను లేవనెత్తి సకల బాధలకు ఓదార్చుకుని కాశీపట్టణములు చేరుకున్నారు. కాశీపట్టణము పోయే వరకు పొద్దుగూకింది. భక్తులు నిర్మించిన అన్నసత్రాలున్నాయి. అన్నసత్రాలు నిద్రించారు. తెల్లవారుజామున లేచారు. తెల్లవారుజామున లేచి కాశీశ్వరుని దేవాలయం ముందు నుంచి ప్రవహించేదాన్ని గంగా నది అంటారు.
దీన్నే ఉంది సోన్ కాంచి పోతాను గంగా.
నాయనా సోను కాంచిపోయేది గంగా నది కాదు, ఇది ఇది గోదావరి అంటారు.
ఏంటిది మరి నిన్ననే అన్నాడుగా శుక్రవారం గంగా పోదాం ఈ ఊరు వాళ్ళందరూ.
ఇక్కడ ఆ వాడు వాడక భాష ఇది గంగా అనుకుంటారు, కానీ ఇది గోదావరి.
ఓహో.
మరి శ్రీశైలం.